రెండో టెస్టులో విజయం సాధించిన టీమిండియా ఫుల్ జోష్లో ఉంది. ఎడ్జ్బాస్టన్లో గెలిచి భారత్ కొత్త చరిత్ర లిఖించింది. ఈ గ్రౌండ్లో టీమిండియా గతంలో ఎన్నడూ గెలవలేదు. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్ ఒకటి ఒకటితో సమమై ఆసక్తికరంగా మారింది. మూడో టెస్టు జూలై పది నుంచి లార్డ్స్లో జరగనుంది. అభిమానులు జట్టులో మార్పులు కోరుతున్నారు. కరుణ్ నాయర్, ప్రసిద్ధ్ కృష్ణలను తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కరుణ్ నాయర్ రెండు టెస్టుల్లో డెబ్బై ఏడు పరుగులే చేశాడు. తొలి టెస్టులో సున్నా ఇరవై, రెండో టెస్టులో ముప్పై ఒకటి ఇరవై ఆరు పరుగులతో విఫలమయ్యాడు. దేశవాళీ టోర్నీల్లో రాణించినా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. prasidhkrishna కూడా నిరాశపరిచాడు. ఓవర్కు ఆరు ఎకానమీతో పరుగులిచ్చాడు. స్వింగ్ రాబట్టలేక రెండు టెస్టుల్లో ఆరు వికెట్లే తీశాడు. తొలి టెస్టులో ఐదు, రెండో టెస్టులో ఒక వికెట్ మాత్రమే. వీరి స్థానాల్లో సాయి సుదర్శన్, అర్షదీప్ సింగ్లకు అవకాశం దక్కవచ్చు. తెలుగు ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి కూడా రెండో టెస్టులో పది పరుగులే చేశాడు. అతడి స్థానంలో శార్దుల్కు ఛాన్స్ ఇవ్వొచ్చు. అయితే యువ ఆటగాడిగా నితీష్కు మరో అవకాశం ఇవ్వాలని టీమ్ మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తోంది.